సోదరి సోదరులారా, సాయంత్రం తులసి కింద దీపం వెలిగించే మహిళలు ఈ విషయం జాగ్రత్తగా వినండి. ఒక చిన్న తప్పిదం మీ ఇంటిని నాశనం చేస్తుంది. అకాల మరణాలు, దరిద్రం, రోగాలు, ప్రతికూల శక్తులు మీ ఇంట్లోకి చొరబడతాయి. నేను ఈరోజు చెప్పబోయే రహస్యం సామాన్యమైనది కాదు. తులసి ముందు దీపం వెలిగించే ప్రతి స్త్రీ ఈ విషయం తెలుసుకోవాలి. ఇది కేవలం పూజ కాదు, గరుడ పురాణంలో వివరించిన ఆధ్యాత్మిక నియమం. గరుడ పురాణం సాధారణ గ్రంథం కాదు. జీవితంలోని చిన్న చిన్న విషయాలను ఎంతో సూక్ష్మంగా వివరిస్తుంది. దీన్ని సరిగా అర్థం చేసుకుంటే జీవితంలో గందరగోళముండదు. తులసిమాత ఒక సామాన్య మొక్క కాదు, దేవత స్వరూపం. మన ఇళ్లలో ఉదయం, సాయంత్రం తులసి ముందు దీపం వెలిగిస్తాం. ఇది కేవలం ఆచారం కాదు, దీని వెనుక గొప్ప రహస్యాలు దాగ ఉన్నాయి. గరుడ పురాణంలో తులసి పూజ యొక్క గొప్పతనం స్పష్టంగా చెప్పబడింది. సాయంత్రం తులసి ముందు దీపం వెలిగించడం పుణ్య ఫలితాలను తెస్తుంది. కాని ఈ సమయంలో కొన్ని జాగ్రత్తలు తప్పనిసరి. సాయంత్రం దీపం వెలిగించే మహిళలు ఈ విషయాలను తప్పక తెలుసుకోవాలి. ఈ చిన్న చిన్న విషయాలే జీవితంలో పెద్ద మార్పులు తెస్తాయి. మీ ఇంట్లో లక్ష్మీదేవి ఆశీస్సులు నిలిచి ఉండాలంటే ఈ కథనాన్ని పూర్తిగా వినండి. మీ మనస్సు లక్ష్మీదేవి భక్తితో నిండిపోతుంది. తులసి ముందు దీపం వెలిగించడం అందరూ చెబుతారు. ఉదయం, సాయంత్రం దీపం వెలిగిస్తే సుఖసంతోషాలు వస్తాయని అంటారు. కాని ఈ పూజలో చిన్న తప్పిదం జీవితంలో చీకటిని తెస్తుందని ఎవరూ చెప్పరు. అనుకోకుండా చేసే కొన్ని తప్పులు మహాపాపంగా మారతాయి. ఇంటి నుండి శ్రీసంపదలు, సుఖశాంతి దూరమవుతాయి. తులసి సామాన్య మొక్క కాదు, లక్ష్మీదేవి, అన్నపూర్ణదేవి నివాసం. ఇంటి సంతోషాలు తులసి నుండే పుష్కలంగా వస్తాయి. ప్రతి ఇంటి తులసి ఏదో ఒక సందేశమిస్తుంది. అది కేవలం మొక్క కాదు, ఇంటి ఆత్మ. కొందరు తులసిని ఆంగణంలో, కొందరు బాల్కనీలో, మరికొందరు ఇంటి పైకప్పున ఉంచుతారు. శాస్త్రాలు తులసి స్థానాన్ని స్పష్టంగా చెబుతాయి. ఇంటి బయట శుభ్రమైన క్యారీలో తులసిని ఉంచాలి. అది ఇంట్లోకి వచ్చే ప్రతికూల శక్తులను అడ్డుకుంటుంది. దీపం వెలిగించేటప్పుడు దిశను గమనించాలి. మీ ముఖం తూర్పు లేదా ఉత్తరం వైపు ఉండాలి. ఈ దిశలు తులసిమాతకు అత్యంత శుభకరం. ఈ దిశల నుండి సానుకూల శక్తి ప్రవహిస్తుంది. మీ జీవితంలో సుఖం, శాంతి, ఉన్నతి స్వయంగా వస్తాయి. ఈ రోజుల్లో ఏ ఇంట్లోనూ గొడవలు లేనివి ఉండవు. ఒక గొడవ ముగియకముందే మరొకటి మొదలవుతుంది. కుటుంబంలో ఒత్తిడి రోజువారీ విషయంగా మారింది. మన శాస్త్రాలు ఈ సమస్యలకు చాలా కాలం క్రితమే పరిష్కారం చెప్పాయి. తులసి పూజ ఒక అద్భుతమైన ఉపాయం.
తులసి సామాన్య మొక్క కాదు, ఇంటి శక్తి దానిపై ఆధారపడి ఉంటుంది. ఇంటి తులసి మొక్క ఎండిపోతే, వాడిపోతే లేదా పెరగకపోతే ఏదో తప్పు జరుగుతోందని అర్థం. ఇంట్లో ప్రతికూల శక్తులు లేదా పితృదోషముంటే ఇలా జరుగుతుంది. పితృదోషమున్న చోట తులసి పెరగదు. తులసి బలహీనమైతే లక్ష్మీదేవి ఆ ఇంట్లోకి రాదు. కాబట్టి తులసి ఎల్లప్పుడూ ఆకుపచ్చగా, శుభ్రంగా ఉంచాలి. ఎండిన, విరిగిన తులసి ముందు దీపం వెలిగించకూడదు. స్త్రీ అయినా పురుషుడు అయినా ఆరోగ్యవంతమైన తులసి ముందే దీపం వెలిగించాలి. విరిగిన తులసి ముందు దీపం వెలిగస్తే కుటుంబ ఐక్యత నాశనమవుతుంది. కుటుంబంలో విభేదాలు వస్తాయి, సుఖశాంతి దూరమవుతుంది. తులసి చుట్టూ శుచిత్వం ఎంతో ముఖ్యం. శాస్త్రాల ప్రకారం గోమూత్రం తర్వాత తులసి అత్యంత పవిత్రం. శ్రీకృష్ణుడు కూడా తులసిని ధరిస్తారు. సూర్యాస్తమయం సమయంలో తులసిమాతకు దీపం సమర్పిస్తే జీవితంలోని చీకట్లు వెలుగులుగా మారతాయి. సాయంత్రం తులసి ముందు దీపం వెలిగించే వ్యక్తి జీవితంలో చీకటి ఉండదు. కాని కొందరు ఈ శాస్త్రాలను నమ్మరు. ఆధునిక యుగంలో శాస్త్రాలపై విశ్వాసం సన్నగిల్లింది. సాయంత్రం, సంధ్యాకాలంలో దీపం వెలిగించడం ఎంతో ముఖ్యం. ఈ సమయంలో ప్రతికూల శక్తులు సక్రియంగా ఉంటాయి. శాస్త్రాలు చెబుతాయి, సాయంత్రం దేవతలు భూమిపై సంచరిస్తారు. ఇంటి తలుపులు తెరిచి ఉంచాలి. తులసి ముందు దీపం వెలిగస్తే ప్రతికూల శక్తులు నాశనమవుతాయి. సంధ్యాకాలం కాలభైరవుడు, పితృదేవతలు ప్రసన్నమవుతారు. మన ఇంటికి సంపద, శాంతి వస్తాయి. తులసి దగ్గర దీపం వెలిగించినప్పుడు గాలివీచినా అది ఆరదు. తులసిమాత ఆ దీపాన్ని కాపాడుతుంది. దీపం కాపాడటం అంటే మన కుటుంబాన్ని కాపాడటం. మన కుటుంబాన్ని భగవంతుడు రక్షిస్తే ఎవరూ మనలను హాని చేయలేరు. సాయంత్రం తులసి ముందు దీపం వెలిగించేటప్పుడు కొన్ని తప్పులను నివారించాలి. శుద్ధ నెయ్యి దీపం అత్యంత శ్రేష్ఠమైనది. గరుడ పురాణం చెబుతుంది, నెయ్యి దీపం వెలిగస్తే జీవితం పవిత్రమవుతుంది. ధనధాన్యాల కొరత ఉండదు. నెయ్యి లేకపోతే నువ్వుల నూనె దీపం కూడా వెలిగించవచ్చు. రిఫైన్డ్ ఆయిల్ ఉపయోగించడం అస్సలు కూడదు. అది అపవిత్రమని శాస్త్రాలు చెబుతాయి. రిఫైన్డ్ ఆయిల్ లేదా ఆవనూనె దీపం వెలిగస్తే లక్ష్మీదేవి కోపం వస్తుంది. దీపం దిశను కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. ఈ రోజుల్లో చిన్న చిన్న విషయాలను పట్టించుకోవడం మానేశారు. సమస్యలు వచ్చినప్పుడు భగవంతుణ్ణి నిందిస్తారు. కాని మన తప్పులను సరిదిద్దుకోవాలి. దీపం ముఖం తూర్పు లేదా ఉత్తరం వైపు ఉంచండి. ఇలా చేస్తే ధనం, ఆరోగ్యం, సుఖశాంతి వస్తాయి. దీపం వత్తి పొడవుగా, శుభ్రమైన పత్తితో ఉండాలి. వత్తి పూర్తిగా కాలిపోతే అది శుభ సంకేతం.
పంచముఖ దీపం వెలిగించడం ఇంకా ఫలవంతం. పంచముఖ దీపం పంచభూతాలను సమతుల్యం చేస్తుంది. ఇది గ్రహాలపై, మన జీవితంపై సానుకూల ప్రభావం చూపిస్తుంది. దీపం వెలిగించేటప్పుడు మంత్రంతో పాటు భావన కూడా ఉండాలి. త్వమేవ మాతా చ పితా త్వమేవ అని ప్రార్థించండి. శ్రద్ధ లేకుండా చేసే పూజ అధూరం. విశ్వాసం లేకపోతే ఫలితం పూర్తిగా రాదు. దీపం వెలిగించేటప్పుడు నేలపై నడవకండి. చెప్పులు వేసుకుని తులసి దగ్గరకు వెళ్లడం మహాపాపం. చెప్పులు ఉంచే స్టాండ్ను తులసి దగ్గర పెట్టడం కూడదు. ఇలాంటి తప్పులు ఆకస్మిక రోగాలు, ఆర్థిక ఇబ్బందులకు దారితీస్తాయి. మహిళలు మాసిక ధర్మ సమయంలో తులసిని తాకకూడదు. ఆ సమయంలో శరీరం నుండి వచ్చే శక్తి తులసి పవిత్రతను దెబ్బతీస్తుంది. దూరం నుండి శ్రద్ధతో ప్రార్థన చేయండి. సాయంత్రం తర్వాత తులసి ఆకులను తీయడం నిషిద్ధం. ఇలా చేస్తే కుటుంబ సంపదకు ఆటంకం కలుగుతుంది. చేతులు మురికిగా ఉంటే దీపం వెలిగించకండి. పూజకు ముందు చేతులు, కాళ్లు శుభ్రం చేసుకోవాలి. కొన్ని మహిళలు సాయంత్రం స్నానం చేయకుండా దీపం వెలిగిస్తారు. స్నానం అవసరం లేకపోయినా చేతులు పవిత్రం చేయడం తప్పనిసరి. దీపం వెలిగించిన వెంటనే వెళ్ళిపోకండి. కొద్దిసేపు అక్కడ నిలబడి సానుకూల ప్రార్థన చేయండి. ఇలా చేయడం వల్ల అపారమైన సానుకూల శక్తి వస్తుంది. తులసి దీపం వెలిగించడం వల్ల పితృదోషం, కాలసర్ప దోషం నుండి విముక్తి లభిస్తుంది. గ్రహదోషాలు, రాహుకేతు ప్రభావం తగ్గుతుంది. మహిళలకు సంతాన సుఖం, వైవాహిక జీవితంలో సంతోషం లభిస్తుంది. ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా నిలిచి ఉంటుంది. ఈ రోజుల్లో డబ్బు ఆవశ్యకత ఎవరికి లేదు? తులసి దీపం వెలిగించడం వల్ల ధనప్రాప్తి జరుగుతుంది. శని, రాహు, కేతు దశలో మానసిక శాంతి లభిస్తుంది. మానసిక ఒత్తిడి, భయం, అభద్రతాభావం తగ్గుతాయి. గరుడ పురాణం ప్రకారం తులసి లక్ష్మీదేవి స్వరూపం. సాయంత్రం చీకటి పెరిగే సమయంలో ప్రతికూల శక్తులు సక్రియమవుతాయి. ఆ సమయంలో తులసి దీపం వెలిగించడం ఇంటి శక్తిని శుద్ధి చేస్తుంది. పితృదేవతలకు తర్పణం లాంటి పుణ్యం లభిస్తుంది. భూతప్రేత బాధలు తొలగిపోతాయి. సంతాన సుఖం, వైవాహిక సుఖం, ఆరోగ్యం లభిస్తాయి. గర్భిణీ స్త్రీలు తులసి దీపం వెలిగించేటప్పుడు పసుపు రంగు వస్త్రాలు ధరించాలి. ఇలా చేస్తే జన్మించే సంతానం మానసికంగా స్థిరంగా ఉంటుంది. పసుపు రంగు శుభప్రదం, విష్ణుమూర్తికి ప్రీతికరం. సాయంత్రం తులసికి నీరు సమర్పించడం అపవిత్రం. ఇది తులసి మాతను అవమానించడం లాంటిది. తులసి చుట్టూ ఎప్పుడూ చీపురు వాడకండి. చీపురు వాడితే వాస్తు దోషం వస్తుంది.
తులసి దగ్గర చీపురును ఎప్పుడూ పడేయకండి. ఇది పెద్ద తప్పిదం. తులసి చుట్టూ మురికి వస్తువులను ఉంచకండి. తులసికి భోగం సమర్పించిన తర్వాత కొద్దిసేపటికి దాన్ని తీసేయండి. ఉదయం సమర్పించిన భోగం సాయంత్రం వరకు, సాయంత్రం భోగం ఉదయం వరకు ఉంచకండి. దీపం రాగిపోయిన తర్వాత భోగాన్ని అందరికీ పంచండి. తులసి దగ్గర కుప్పలు కూడదని ఉంచడం అస్సలు కూడదు. ఇలాంటి తప్పులు చేస్తే మీ జీవితంలో దురదృష్టం రాక తప్పదు. ఈ తప్పులను సరిదిద్దుకుంటే మీ సౌభాగ్యం పెరుగుతుంది. లక్ష్మీదేవి అపారమైన సంపద, సంతోషం ప్రసాదిస్తుంది. జీవితంలో ఎటువంటి లోటు ఉండదు. తులసి చుట్టూ శుచిత్వం, పవిత్రతను నిలుపుకోవాలి. వారానికి ఒకసారి తులసి చుట్టూ గోమూత్రం చల్లాలి. తులసి దీపం వెలిగించే సంప్రదాయం పురాతనమైనది, అద్భుతమైనది. తులసి లక్ష్మీదేవి స్వరూపం. శ్రద్ధతో, విశ్వాసంతో తులసి పూజ చేసే స్త్రీ అద్భుత ఫలితాలు పొందుతుంది. ప్రతికూల శక్తులను నాశనం చేస్తుంది. ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా నిలిచి ఉంటుంది. తులసి దీపం వెలిగించడం ఒక సాధన లాంటిది. దీపంలోని నెయ్యి లేదా నూనె పృథ్వీ తత్వాన్ని సూచిస్తుంది. వత్తి జ్వాల అగ్ని, వాయుతత్వాల సమ్మేళనం. తులసి ఆకులు జలతత్వాన్ని స్పృశిస్తాయి. మీ ప్రార్థన ఆకాశతత్వం ద్వారా భగవంతుడిని చేరుతుంది. తులసి దీపం ఒక సామాన్య క్రియ కాదు, ఒక దివ్య యజ్ఞం. తులసిమాత నారాయణుని భార్య. సాయంత్రం ఆమె చరణాలలో దీపం వెలిగస్తే లక్ష్మీదేవి ఎలా ప్రసన్నం కాదు? లక్ష్మీదేవికి పవిత్రత, అనురాగం ఇష్టం. తులసి దీపం ఆ అనురాగాన్ని, పవిత్రతను ప్రతిబింబిస్తుంది. దీపం జ్వాల తులసి ఆకులపై పడినప్పుడు ఆ దృశ్యం స్వర్గతుల్యం. ఆ క్షణంలో లక్ష్మీదేవి ఇంట్లోకి ప్రవేశిస్తుంది. తులసి దీపం వెలిగించే స్త్రీ కేవలం పూజ చేయడం కాదు. ఆమె తన కుటుంబ రక్షణ, సంపద కోసం ప్రార్థిస్తుంది. ఆ జ్వాలలో భర్త దీర్ఘాయుష్షు, సంతాన ఉన్నతి కోసం కోరిక ఉంటుంది. ఆ చిన్న జ్వాల చీకటిని చీల్చి వెలుగును నింపుతుంది. ఆ వెలుగు లక్ష్మీదేవికి ప్రీతికరం. తులసిమాత సాయంత్రం జాగరణలో ఉంటుంది. సాయంత్రం దీపం వెలిగస్తే ఆమె జాగృత స్వరూపానికి ప్రణామం చేస్తాం. ఈ సమయంలో దేవతలు భూమిపై శక్తిని పంపుతారు. పూజ, ఆరాధనలకు ఈ సమయం అత్యంత శక్తివంతం. దీపం వెలిగించడం ఒక్కటే సరిపోదు, భావం పవిత్రంగా ఉండాలి. మనసు శాంతంగా, శ్రద్ధతో ఉంటే ఆ దీపం లక్ష్మీదేవిని ఆహ్వానిస్తుంది. రివాజు కోసం లేదా భయంతో దీపం వెలిగస్తే అది కేవలం అగ్ని, పూజ కాదు. సాయంత్రం మట్టి లేదా ఇత్తడి దీపంలో నెయ్యి లేదా నువ్వుల నూనె వాడండి. తులసి దగ్గర చెప్పులు వేసుకుని వెళ్ళకండి. అపవిత్రంగా ఉన్నప్పుడు తులసిని సమీపించకండి. మాసిక ధర్మ సమయంలో స్త్రీలు తులసి దగ్గరకు వెళ్ళకూడదు.
దీపం వెలిగించిన తర్వాత ఆ జ్వాలను చూస్తూ ప్రార్థించండి. ఓ తులసిమాత, నీవు లక్ష్మీ స్వరూపం. మా ఇంటిని కాపాడు, మా కుటుంబాన్ని సుఖవంతం చేయి, మా మనసును పవిత్రం చేయి, దరిద్రం రాకుండా చూడు. ఇలా చేతులు జోడించి ప్రార్థిస్తే ఆ జ్వాల మీ భాగ్యాన్ని ప్రకాశవంతం చేస్తుంది. శ్రద్ధతో తులసి పూజ చేసే స్త్రీకి ఐదు రకాల లాభాలు లభిస్తాయి. శారీరక, మానసిక, ఆత్మీయ, కుటుంబ, భౌతిక ప్రయోజనాలు. జీవితంలో కష్టాలు క్రమంగా తొలగిపోతాయి. ఇంట్లో శాంతి, సంపద నిలిచి ఉంటాయి. భార్యాభర్తల సంబంధంలో మాధుర్యం పెరుగుతుంది. సంతాన ఆరోగ్యం, బుద్ధి తేజస్సు పెరుగుతాయి. ఇంటి ఖర్చులు సమతుల్యంగా ఉంటాయి. స్త్రీకి ఎటువంటి పరిస్థితినైనా ఎదుర్కొనే ఆత్మబలం లభిస్తుంది. కొందరు దీపం వెలిగించడం కేవలం ఒక క్రియ అనుకుంటారు. కాని అది సానుకూల శక్తి ప్రవాహం. ఈ శక్తి ఇంటిని ఆవరించి ప్రేమ, సంతోషం, సంయమం, శాంతిని తెస్తుంది. ఈ రోజుల్లో ఒత్తిడి, ఆందోళన, భయం నీడలో జీవిస్తున్నాం. తులసి దగ్గర దీపం వెలిగించడం గొప్ప మానసిక ఉపశమనం. ఆ జ్వాల మనసును శాంతపరుస్తుంది. ఒకరోజు తులసి కింద దీపం వెలిగించి కూర్చోండి. ఓం శ్రీ మహాలక్ష్మీ నమః అని జపించండి. మీ మనసు శాంతమవుతుంది. కళ్లలో తడి, హృదయంలో విశ్వాసం కలుగుతాయి. సభ్యం బాగుంటుందని నమ్మకం ఏర్పడుతుంది. ఇరవై ఒక్క రోజులపాటు తులసి దీపం వెలిగిస్తే రోగనిరోధక శక్తి పెరుగుతుంది. ఇంటి వాతావరణం శుద్ధమవుతుంది. ఒక సాధ్వి చెప్పిన మాటలు గుర్తున్నాయి. తులసి సేవ జరిగే ఇళ్లలో యమదూతలు రారు. అలాంటి ఇళ్లలో దేవతలు నివసిస్తారు. స్త్రీ రోజు తులసి దీపం వెలిగిస్తే ఆమె లక్ష్మీ స్వరూపం అవుతుంది. ఆమె ముఖంలో తేజస్సు, వాణిలో మాధుర్యముంటాయి. ఆమె స్పర్శతో రోగులకు ఉపశమనం లభిస్తుంది. కాలం మారినా తులసిమాత గొప్పతనం మారలేదు. రామాయణంలో శ్రీకృష్ణ కథలలో తులసి మహిమ వర్ణించబడింది. రుక్మిణీదేవి శ్రీకృష్ణునికి తులసి దళం సమర్పించినప్పుడు ప్రభువు ఆనందంతో చెప్పారు, ఇది స్వర్ణం, వజ్రాల కంటే ప్రియమైనది. సాయంత్రం తులసి ముందు దీపం వెలిగిస్తే కేవలం దీపం కాదు, మీ కుటుంబానికి రక్షణ కవచాన్ని నిర్మిస్తున్నారు. ఈ కవచం దుష్టదృష్టి, దరిద్రం, అనర్థాల నుండి కాపాడుతుంది. దీన్ని రోజువారీ పూజగా భావించకండి. ఇది లక్ష్మీదేవిని ఇంటికి ఆహ్వానించే అవకాశం. శివుని కృప, జీవితంలో వెలుగు నింపే సందర్భం. జీవితం చేజారిపోతున్నట్లు అనిపిస్తే తులసి దగ్గరకు వెళ్ళండి. దీపం వెలిగించి, ఓ తులసిమాత, నీ శరణు కోరుతున్నాను అని ప్రార్థించండి. ఆ చిన్న జ్వాల మీ జీవిత సమస్యలను క్రమంగా తొలగిస్తుంది.
ఈ సమాచారం జనాసక్తిని దృష్టిలో ఉంచి ఇవ్వబడింది. వాస్తుశాస్త్ర ఉపాయాలను మీ ఆస్తి, విశ్వాసంతో పాటించండి. ఈ కథనం మీకు నచ్చితే మా ఛానల్ను తప్పక సబ్స్క్రైబ్ చేయండి. బెల్ నోటిఫికేషన్ ఆన్ చేసి జై శ్రీరామ్ అని వ్యాఖ్యలో రాయండి.